Welcome to C N T V.
అంతే. ఓకే,
కొంచెం సార్, మీరు కూర్చోండి సార్.
చాలు చాలు. అబ్డక్షన్ కంప్లైంట్ వచ్చిందండి. ఒక చిన్న పిల్ల మీద ఒక వ్యక్తి నైట్ టైం టెన్త్ పదో తారీఖు నైట్ టైం రెండు గంటల సమయంలో ఆ అమ్మాయి ఇంటి నుండి తీసుకెళ్ళి పక్కన నిర్మిస్తున్న ఒక భవనంలోకి తీసుకెళ్ళి ఎవరు లేని సమయం చూసుకొని ఆ అమ్మాయికి బలాత్కారం చేయడం జరిగిందండి. దీని మీద మనకి ఇచ్చిన రిపోర్ట్ మేరకు మనం లెవెన్త్ మార్నింగ్ వాళ్ళ మదర్ ఇచ్చిన రిపోర్ట్ మేరకు POCSO case with aggravated sexual penetrative assault and abduction and rape case book చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం మనకి ఉన్న ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మేరకు మనం చేసిన tower dump analysis, C C T V analysis మేరకు చిన్నపిల్ల చెప్పిన కొన్ని ఐడెంటిఫికేషన్స్ మీద ఇన్ఫర్మేషన్ పెట్టి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అక్యూజ్డ్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది అండ్ రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఈ మీడియా కాన్ఫరెన్స్లో నేను పాడేరు ప్రజలకి మరియు మన డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రజలందరికీ విన్నపిస్తుంది ఏంటంటే, చిన్నపిల్లల మీద ఇలా ఒక అత్యాచారం చేయడం అనేది చాలా పెద్ద నేరం. దానికి మన A S R డిస్ట్రిక్ట్ పోలీసు తప్పకుండా అన్ని ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ముద్దాయికి కఠినమైన శిక్ష వచ్చేలాగా హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రయత్నిస్తాం. అండ్ ఎస్పీ సార్ కూడా ఇలాంటి విషయాలని టాలరేట్ చేయరు. మా పోలీస్ శాఖ అంతా కూడా చెప్తున్నాం, ఇలాంటి ఎటువంటి చిన్నపిల్లల మీద కానీ ఆడవారి మీద కానీ ఎటువంటి ఇలాంటి
అఘాయిత్యం.
అఫెన్సెస్ జరిగినట్టయితే తప్పకుండా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఈ కేసు మీద ఫర్దర్ అప్డేట్స్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మనం అప్డేట్ చేస్తాం.
ఏ విధంగా ఫైండ్ అవుట్ చేశారు?
పాప ఫ్యూచర్.
ఈ రూల్స్ ప్రకారం విక్టిమ్ కంపెన్సేషన్ అప్లై చేయడం జరుగుతుందండి. అది త్రూ కోర్ట్ మన కలెక్టరేట్కి వెళ్ళి అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి విక్టిమ్ కంపెన్సేషన్ అందుతుందండి. అండ్ పాపకి ఏ ఏ రకంగానూ స్కూల్లో ఇబ్బంది కలగకుండా టీచర్స్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఆమె ఐడెంటిటీని బయటికి రాకుండా మేము ఎల్ల విధాలు ప్రయత్నిస్తాము. అండ్ మా సైడ్ రిక్వెస్ట్ కూడా మీడియా సైడ్ నుండి ఆ పాప ఐడెంటిటీ కానీ పేరు డీటెయిల్స్ ఎవరికి షేర్ చేయొద్దని కోరుతున్నామండి.
నిందితుడిని ఏ విధంగా ట్రేస్ అవుట్ చేశారు సార్? అదే ఏ ప్రాంతానికి చెందిన?
ఆ నిందితుడు ఈ ట్వెల్త్ మైల్ జంక్షన్ దగ్గర మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి.
ఈ పలానా వ్యక్తి అక్కడ తిరుగుతున్నాడని. ఆల్రెడీ మేము లాస్ట్ ఫ్యూ డేస్గా ఆల్రెడీ లెవెన్త్ జరిగింది, ఫైవ్ ఫైవ్ డేస్ అయిపోయింది. మనకి ఉన్న చిన్న క్లూస్ మేరకు, ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మేరకు ఆ two to two thirty offence టైంలో జరిగిన సీసీటీవీ ఫుటేజెస్ అని అనలైజ్ చేసి, పాప చెప్పిన కొన్ని డిస్క్రిప్షన్, అక్కడ ఉన్న లైవ్ విట్నెస్ చెప్పిన కొన్ని డిస్క్రిప్షన్ మేరకు ఆ పర్సన్ని విత్ ఫోటో ఐడెంటిఫై చేసి అది కొద్దిగా సర్క్యులేట్ చేయడం జరిగింది. మనకి వచ్చిన వాళ్ళతో వచ్చిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మేరకు పట్టుకున్నామండి.
సార్, నిందితుడు ఒకడే ఉన్నాడు సార్, అడిషనల్గా పట్టు పట్టు అంటే ఒకరు పట్టుకుని తీసుకొచ్చినట్టుగా సమాచారం ఉంది.
ఒకరేనండి, వన్ పర్సన్.
అది ఎంతవరకు?
లేదండి, వన్ పర్సనే మనం పట్టుకున్నామండి, ఎవరు తెలియదు.
అదే ముద్దాయి పేరు, స్వగ్రామం చెప్పకూడదండి.
అది మీకు తర్వాత రివీల్ చేస్తామండి. ఇప్పుడు అనవసరంగా కేసు తప్పుదోవ పడుతుంది.
Okay sir. Sir next.
పోయిన కొన్ని ఫోన్స్ ఆల్రెడీ ట్రేస్ చేయడం కూడా జరిగిందండి. ఫోన్స్ కంప్లైంట్ రాగానే, మిస్సింగ్ కంప్లైంట్ రాగానే ఫోన్స్ కానీ జ్యువెలరీ కానీ కొన్ని మిస్సింగ్ కంప్లైంట్స్ వచ్చాయండి. ఆ రోజే మేము పట్టుకొని ఇవ్వడం జరిగింది. కొన్ని ఫోన్స్ ఏవైతే ఒకవేళ రికవర్ అవ్వలేని ఫోన్స్ ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వమనండి. Within few days or weeks అవి రికవర్ చేయడానికి ట్రై చేస్తాం.